సో ఇది కూడా బర్దుబాయ్ ఏరియాలో జగిత్యాల అని ఆ అన్న కంపెనీ దగ్గర ఇది. వీళ్ళు కూడా దగ్గర దగ్గర ఏడెనిమిది వందల మందికి ఈ రోజు అన్నదానం చేస్తారు. ఈ రోజు లాస్ట్ కాబట్టి ఫుల్ కంజెస్ట్ ఉంది. అంటే ప్లేస్ అంతా వీళ్ళకి ప్లేస్ లేదు, తక్కువ, అంటే చిన్న చిన్న రూమ్లు ఉంటాయి కాబట్టి ఆ ఉన్నంతలో కూడా చాలా కష్టపడుతున్నారు. అందరు లోపల సేవ చేస్తారు. మీరు చూ చూపించిన మీకు ఈ అన్న వాళ్ళ ganapathi కింద ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్ లా. నమస్తే, బాగున్నారా? సో రెగ్యులర్ గానే వీళ్ళు కూడా. బాగున్నారా? తెలుగేనా? తెలుగు. ఎట్లుందన్న ఈసారి ఎట్లుంది?
బాగుంది. ఆరు వందల మంది అయింది ఇవాళ.
చూసినా సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ పెడతారు. మంచిది. సో ఇక్కడ వంటలు చేస్తారు చూడురు మీరు. అంటే ఇక్కడ ఉన్న కంజెస్ట్ ఉంటది వీళ్ళకు, అయినా కానీ వీళ్ళు ఇంతమందికి బజ్జీలు అప్పడాలు చేస్తారంటే it's not easy job. నమస్తే అన్న, బాగున్నారా? ఎట్లుందన్న ఈ సంవత్సరం ఎట్లుంది?
అన్న నిన్నటికాడికి కొంచెం ఇంకా మంచిది.
బాగా జరిగిందా? ఇవాళ విసర్జన చే అంటే నిమజ్జనం చేస్తున్నారా? Right right.
సో ఇదే బిల్డింగ్ లా అంటే వీళ్ళందరూ ఇక్కడ బ్యాచిలర్స్ ఉంటారు. మన వాళ్ళందరూ ఇక్కడ చిన్న చిన్న పనులు చేసే వాళ్ళు, హౌస్ మేడ్ వర్క్ అట్లా చేసుకుంటారు వీళ్ళు. రామన్న అయ్యో, ఇక్కడ ఇది రామన్న వాళ్ళ గణపతి. ఈ డెకరేషన్ అయితే ఈసారి ఇంకా చాలా బాగా చేసిర్రు, ఎక్సలెంట్ ఉంది డెకరేషన్ అదంతా. సో ప్లేస్ కంజెస్ట్ ఉంటది వీళ్ళ, అంటే దిల్లు మాత్రం చాలా పెద్దగా ఉంటది. మీరు చూడొచ్చు ఎంత రెస్ట్రిక్షన్ అంటే లోపలికి వస్తే చెమటతో తడిసిపోతున్నాం, అంత పబ్లిక్ అయినా కానీ ఇంత మంచిగా అంటే వీళ్ళ హాల్ ఉన్న హాల్ ఐదు రూమ్లకు ఉన్న హాల్ ను మొత్తం ఈ గణపతి కోసమే స్పెండ్ చేసారు వాళ్ళు. లెవెన్ డేస్ నుంచి జరుగుతున్నాయి పూజలు ఇక్కడ. ఎటు సైడ్ పోయినా ఏ రూమ్ లకైనా ఫుల్ ఉన్నారు. అన్ని రూమ్లలో వీళ్ళు ఆ, వాళ్ళ పండగ లెక్క ఫీల్ అయ్యి వాళ్ళ రూమ్లలో కూడా. ఆ, రమణ రండి, బాగున్నారా? నమస్తే అన్న. సో ఈ అన్న రామన్న అని జగిత్యాల నుంచి. అన్న ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు దుబాయ్లో?
మోర్ దెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్కువ అయిపోయాయి.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి. ఎన్ని సంవత్సరాల నుంచి గణపతి పెడుతున్నారు?
I think three four years నుంచి.
లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చిన, అసలు మీరు లేరు.
బాగుంది బాగుంది.
ఆ, ఇప్పుడు
మీ మీ గురించి వెయిట్ చేస్తారు ఇప్పుడు జనాలు ఎంతమంది వచ్చారు, మీరు వస్తే ఇంకా బాగుండు.
నాకు అసలు స్పేస్ లో వెళ్ళడానికి.
జనసంఖ్య
సో ఎంతమందికి ఈ రోజు అన్నదానం చేస్తారు?
I think five hundred దాకా.
ఫైవ్ హండ్రెడ్. అంటే ఇప్పుడు రెండు గణపతులు ఉన్నాయి, మీరు రెండు ఇద్దరు కలిపి చేస్తున్నారా లేక వేరే వేరే?
ఎవరు వాళ్ళకి ఎవరు వాళ్ళకి
అంటే ఈ- ఈ దీని వంటలు ఎక్కడ, దాని వంటలు ఎక్కడ మరి?
మన మనకన్నా వాళ్ళే వాళ్ళకి ఇక్కడ ఇక్కడ ప్రెసెంట్ అయిపోయింది అయిపోయింది మొత్తం క్లీన్ అయిపోయింది.
సో దీనికి ఇక్కడ చేసారు ఆల్రెడీ అయిపోయిందా? ఇప్పుడు అయిపోయింది. ఇప్పటిదాకా వచ్చి తిన్నారా? అంటే అది అంటే వీళ్ళలాగా అంటే వాళ్ళు ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ మెంబర్స్, వీళ్ళు కూడా ఎంతమంది? ఐదు వందలు.
వాళ్ళు కూడా అయితే మినిమం అవుతారు.
రైట్.
మళ్ళీ ఇంకోటి, భారత ఎవరైనా సరే మన కార్యక్రమాన్ని ఎవరైనా సరే ఉత్సాహంగా చేసుకుంటారు కాబట్టి అన్నదానం తినడానికి కావాలని వస్తారు జనం.
కావాలని వస్తారు రూమ్లలో కూడా.
ముఖ్యంగా ఎవరైనా సరే ఇది నా రూమ్ నీ రూమ్ అని కాదు, వాళ్ళు అన్నదానం పెడుతున్నారు, అందరూ వస్తారు.
మా రూమ్ లో ఐదు మంది, మీ రూమ్ లో ఐదు మంది ఇట్లుంటారు. అన్న ఒకసారి రండి, ఇట్లా రండి. ఏ ఊరన్నా మీది?
మోహనపేట సేమ్ అంత మోహనపేట ఒకటి పది సంవత్సరాలు సేమ్ అన్న ఇట్లా
ఒకటే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు దుబాయ్లో? పది సంవత్సరాలు. మీదన్నా?
నేను మాది వెల్లంపల్లి, మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి.
పల్లంపల్లి. సో ఎట్లా అనిపిస్తుంది అన్న, అంటే పది సంవత్సరాల నుంచి మీరు రామన్న బిల్డింగ్ ఉంటారు కదా, ఇక్కడ ఈ గణపతి నవరాత్రుల టైంలో మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా మేము అన్ని మంచిగా చేసుకుంటాం.
అన్ని అంటే వే- అన్ని రూమ్లలో దీనికి అంటే వేరే లాంగ్వేజ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నవరాత్రులు గణపతులు అన్ని మంచిగా చేసుకుంటాం. అందరం ఇక ఉన్నారు కానీ ఇక మొత్తం మేము ఎక్కువ శాతం మాట్లాడాలి మేము.
మీరు ఏం పని చేస్తారన్న?
నేను డాక్యుమెంట్ కంట్రోల్ పనిచేస్తాను.
ఆ, మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే డాక్యుమెంట్ కంట్రోల్ అంటే మీరు కొంచెం కొంచెం హై హై జాబ్ చేస్తారు.
నేను ఇక్కడ చాలా సార్లు ఉండి ఆ, చాలా హ్యాపీగా
అంటే వీళ్ళంతా చిన్న చిన్న మన వాళ్ళందరూ ఉంటారు కదా, సో వీళ్ళతో మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే వీళ్ళు
నేను కూడా ఇంతకుముందు ఇక్కడే ఉండిపోయినా టూ త్రీ ఇయర్స్.
ఓకే
మళ్ళీ వేరే కంపెనీ చేసి కూడా ఎప్పుడు ఇక్కడికి ఏ ఫెస్టివల్ ఉన్నా ఏది ఉన్నా ఇక్కడికి వస్తాను. మనం చాలా రోజుల నుంచి మాకు చాలా బా- పరిచయం.
ఫ్రెండ్స్ అన్నట్టు ఇట్లా మా కలిసి కూడా మంచిగా కానీ
బాగా
రైట్
కలిసి
చాలా కలిసి మంచి మంచి ప్రోగ్రామ్ కలిసి చేసుకుంటాం.
రైట్.
చాలా
మళ్ళీ ఇంకొకటి ప్రత్యేకంగా గణపతి పెట్టామంటే వీళ్ళని కాదు కాదు, నాన్ వెజ్ అందరికీ మా బ్యాన్. గణపతి వెళ్ళేదాకా అస్సలు ఎవరు కూడా అసలు లేదు, కౌసు తాగుడు ఏది లేదు,
ఓ ఈ గ్రేట్, ఇది గ్రేట్.
ఏది
మొత్తం జీరో.
అంటే మీరు గణపతి పెట్టిరంటే ఈ బిల్డింగ్ లా మీ ఫ్లాట్ లా ఆల్మోస్ట్ అందరు పని చేస్తారు.
ఏ అంటే మా ఫ్లాట్ లేదు, అంటే బిల్డింగ్ కూడా లేదు, మోస్ట్లీ బిల్డింగ్ కూడా లేదు, ఎవ్వరు మంది ఆ సపోర్ట్ చేస్తారు అందరు.
అంటే వేరే వాళ్ళు ఉన్నా కానీ సపోర్ట్ చేస్తారు ఇక. సో ఇది ఒక గ్రేట్నెస్.
వాస్తవానికి ఇక్కడ విగ్రహాలు ఏంటంటే కొంచెం రెస్ట్రిక్షన్ ఉంటాయి. పెద్ద పెద్ద విగ్రహాలు ఇక్కడికి ఎక్స్పోర్ట్ అయ్యి ఇక్కడికి ఇంపోర్ట్ అయ్యి రావాలంటే కూడా కష్టం అవుతుంది కాబట్టి వీళ్ళు చిన్న గణపతులు పెడతారు. లేదంటే వీళ్ళు ఆ పర్మిషన్ ఇచ్చినట్టయితే అది కూడా పెట్టేస్తారు. Right, thank you Ramana, thank you so much అందరికి.
Thank you, thank you, మీరు కూడా thank you very much.
కొంచెం లేట్ వచ్చిన మీ దగ్గరికి thank you అన్న. అందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, GULF STARS. So ఈ వీడియో కూడా నేను పెట్టేస్తా. చాలా వరకు ఇంకా గణపతుల బ్లాగ్స్ తీసిన. అందరూ సపోర్ట్ చేస్తే, మనందరం సపోర్ట్ చేస్తే కూడా వీళ్ళు కూడా ఎటువంటి కార్యక్రమాలు ఇంకా అన్ని పండుగలు చేసుకునే అవకాశం ఉంటుంది. Thank you so much అందరికి. Thank you అన్న.